చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారాల్లో పాల్గొన్నారు. అనంతరంగా ఆయన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కిరణ్ కుమార్ రెడ్డిపై మండిపడ్డారు. చంద్రబాబుకు జగన్కు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని, కేంద్రంలో చిదంబరం కాలు పట్టుకుని కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారని ఆయన మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయించి రాష్ట్ర విభజనకు సహకరించింది కిరణ్ కుమార్ రెడ్డి అని ఆయన ఎద్దేవా చేశారు. ప్రస్తుతం కిరణ్ కుమార్ రెడ్డిపై ప్రతీకారం తీర్చుకునే అవకాశం లభించిందని, ప్రజలందరూ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని గమనించి వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించాలని ఆయన కోరారు.
మన గ్రామానికి హలో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన వేదికను అలంకరించిన ఆయన ఉందా అప్పుడే నూట నలభై చిలుకు పై ఓట్లతో చిలుకు మెజార్టీతో మన పంచాయతీని ముందుకు తీసుకెళ్లి పెద్ద ఆయనకు కామించిన పెద్దలందరికీ.
అన్నా నువ్వే గెలిపించాలి, అన్నా నువ్వే గెలిపించాల. యా జిల్లాలో ఏదైనా కూడా ఆడికి పోయి అది చూసేసిరా పొన్నాను. రాత్రి లేదు పువ్వులు లేదు. దానికి ఇంత చేసిన తర్వాత కూడా న్యాయము వస్తే వాడు వాడిని ఇంక నేను ఏం మాట మళ్ళీ వచ్చి నాకు ఓటు వేయండి, నమ్మకం కాదు అనేది ఆలోచన చేయాల్సిన పనే లేదు. మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు.
అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, మతాలకు కేవలం పేదరికాన్ని బట్టి జరిగితే జన్మభూమి కమిటీల పేరుతో తెలుగుదేశం పార్టీ వారికే చేసుకున్న ఘనత చంద్రబాబు. ఇవన్నీ కూడా ఆలోచన చేయండి. తప్పకుండా మంచి పరిపాలన మంచి పరిపాలన తీసుకొస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అని నమ్మకం పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి గారికి సంఖ్యాబలం కూడా శాసనసభ్యులు ఎక్కువగా ఉండాలి కాబట్టి మరి నన్ను ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిపించండి. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడు కూడా మనకు ముఖ్యం. ఈ ప్రాంతంలో పోటీ చేస్తూ ఉన్న అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి. మాకంతా ఆ అర్హత ఉన్నా కానీ మేము కాలేకపోయాం. ఎందుకంటే మేము పోయి రాత్రుల్లో కాళ్ళు పట్టుకొని అట్లా చేసే పరిస్థితి నాకు చేత కాదు కాబట్టి. మరి ఏం చేశాడు ఆయన? చిదంబరాన్ని పట్టుకొని ఢిల్లీలో పోయి జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీ పెట్ట నేను జగన్మోహన్ రెడ్డి గారిని నేను అరెస్ట్ చేస్తాను, మీరు రాష్ట్రాన్ని కావాలంటే విడగొట్టుకోండి, నేను దానికి సహకరిస్తాను అని చెప్పి ఆ విధంగానే ఆయన సహకరించాడు. రాష్ట్రాన్ని విడగొట్టారు. జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలలు జైల్లోకి పంపాడు. మరి ఇలాంటి నీచుడు ఈరోజు ఇక్కడ పార్లమెంటుకు నిలుస్తూ ఉన్నాడు. మిథున్ కంటే అతన్ని ఓడించేదే ఎక్కువ ప్రధాన ధ్యేయంగా మీరు పెట్టుకోవాలి. మన మన నియోజకవర్గానికి ఎక్కడైనా వాళ్ళ కాన్స్టిట్యున్సీతో పీలేరు కాన్స్టిట్యున్సీ సంబంధం ఉంటే ఆ పక్కంతా డబుల్ రోడ్డు, మనకేమో సింగిల్ రోడ్డు. ఇప్పుడైతే మనం జగన్మోహన్ రెడ్డి గారి దయతో మనం అన్నీ కూడా వేసుకున్నాం. అప్పుడు పరిస్థితి మరి.